పూర్వం గోదావరి నదీ తీరంలో ఒక గురువుగారి ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమం విశాలమైనదిగా, దట్టమైన లతాకుంజరాలతో, చక్కని పొదరిళ్లతో ప్రశాంతంగా ఉండేది. ఆ ఆశ్రమం పక్కనే చిన్న నీటి తటాకం ఎప్పుడూ పరిశుభ్రమైన నీటితో కళకళలాడుతూ ఉండేది. అందులో తెల్లని తామరలు విశాలమైన తామరాకులచే కప్పబడిన తటాకంలో మధ్య మధ్య ఆకాశంలోని నక్షత్రాలతో మెరిసిపోతూ ఉండేది. ఆ కలువపూల మధ్య దోబూచులాడుతూ ఆడుకునే కొంగలు, హంసల గుంపులు వయ్యారాలు ఒలకబోసేవి. ఆశ్రమంలో ఎక్కడ చూసినా గోవులు, కుందేళ్లు, నెమళ్లతో వాటి శ్రావ్యమైన అరుపులతో, నడకలతో ఆశ్రమం అద్భుతమైన సుందర ప్రపంచంలా తోచేది. ఆశ్రమవాసులు చక్కని పర్ణశాలలు నిర్మించుకొని వారి వారి దైనందిక పనుల్లో నిమగ్నమైపోయి ప్రశాంత జీవనం గడిపేవారు. గురువుగారు ఆశ్రమాన్ని చక్కగా తీర్చిదిద్దారు. అతని నిర్వహణ, కార్యదీక్షత, అకుంఠిత సేవాతత్పరత వల్ల ఆశ్రమం అద్భుతంగా అలరారేది. ఒకనాడు గురువుగారికి రాజుగారి సౌధం నుండి పిలుపొచ్చింది. గురువుగారు ఇతర ముఖ్య శిష్యులతో రాజుగారి దర్శనం చేసుకొని ఆశీర్వదించారు. రాజుగారు సింహాసనం నుండి పైకి లేచి గురువుగారికి పాదపూజ చేసి తగు రీతిన సత్కరించారు.
వేద వేదాంగ పారంగతులైన మీరు మా రాజ్య సౌధానికి రావటం మాకెంతో సంతోషంగా ఉంది. మీ ప్రతిభా పాటవాల గురించి మా ఆస్థాన పండితుల ద్వారా మేము తెలుసుకున్నాం. మీ దగ్గర నుండి ఒక సహాయం ఆశించి మీకు కబురు పంపినాము
అని అన్నారు రాజుగారు.
మహారాజులైన మీరు ప్రజలనందరినీ తమ కన్నబిడ్డల్లా చూసుకుంటున్నారు. ఈ రాజ్యంలో ప్రజలందరూ సుఖసంతోషాలతో జీవిస్తున్నాం. నేను మీకు చేయగల సహాయం ఉంటే మీరు ఆనతిచ్చిన వెంటనే నేను చేయగలను మహారాజా.
అని అన్నారు గురువుగారు.
గురుదేవా, మీకు తెలుసు, మన దగ్గరున్న అమాత్యులు మహామంత్రితో సహా వయసు మీరి పెద్దవారవుతున్నారు. వారి అనుభవం, నిర్ణయాలు మన రాజ్యానికెంతో సహకరిస్తున్నది. మన రాజ్యంలో ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క అమాత్యుణ్ణి నియమించి వారికి బాధ్యతలు అప్పగించాను. మహామంత్రి సదాశివాచార్యుల పర్యవేక్షణలో కార్యకలాపాలు సజావుగా జరుగుతున్నాయి. కాని నాకెందుకో ఒకింత కలవరంగా ఉంది. రేపు రాజ్య విస్తరణ కోసం యుద్ధ సన్నాహాలు చేస్తున్నాను. రాజ్య పాలన కోసం విశేషమైన నైపుణ్యం కలిగిన వారు నాకు కావాలి. ఎంతో మంది యువతీ యువకులను పరీక్షించినా మన రాజ్యంలో ఈ తరం యువకుల్లో అంత ప్రతిభావంతులు నాకు కనపడడం లేదు. ఈ యువత కేవలం భౌతికానందంలో మునిగి తేలుతూ కాలాన్ని వృధా చేస్తున్నారు. ఇటువంటి సమయంలో నాకు మీ ఆశ్రమం నుండి ఒక 10 మంది విద్యార్థులను అత్యంత ప్రతిభాపాటవాలు కలిగి రాజకీయ చతురత కలిగిన వారిని నాకు అప్పగించాలి. వారిని అన్ని రంగాల్లోనూ తీర్చిదిద్ది మా రాజ్యపాలన అవసరాల కోసం ఉత్తరోత్తరా వారిని నియమిస్తాం. మీరు ఎలాగైనా సరే మీ దగ్గర చదువుకుంటున్న కొంతమంది అర్హత కలిగి పాండిత్యం అభ్యసించిన మీ శిష్యులను మాకప్పగించండి.
అలాంటి యువకులు ధర్మ, న్యాయ, రాజ్యపాలన శాస్త్రాలను కూడా క్షుణ్ణంగా చదివి ఉండాలి.
అని అన్నారు రాజుగారు.
అంతకన్నా భాగ్యం ఏముంటుంది మహారాజా? నాకు ఒక నెల సమయం ఇవ్వండి. నా దగ్గర ఉన్న మేలిమి విద్యార్థులను 10 మందిని మీకు అప్పగిస్తాను. వారు తప్పనిసరిగా మీరు అప్పగించే బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు
అని సవినయంగా చెబుతూ సెలవు తీసుకున్నారు గురువుగారు. రాజుగారు గురువుగారికి సకల మర్యాదలు చేసి ఉచితరీతిన సత్కరించి వీడ్కోలు పలికారు. అత్యంత ఆనందంతో గురువుగారు ఆశ్రమం చేరిన తర్వాత తన శిష్యులందరినీ సమీకరించి రాజుగారి సందేశం వినిపించారు. అక్కడున్న ఆశ్రమవాసులందరూ ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యారు. ప్రతి ఒక్కరూ నేనంటే నేనని పోటీపడి రాజుగారి ఆస్థానంలో చేరుతామని ఉద్ఘాటించారు. కాని గురువుగారు ఇలా అన్నారు.
నాయనలారా, నాకు తెలుసు మీరంతా మీ మీ విషయాల్లో అత్యంత ప్రతిభావంతులు. రాజకీయ, యోగా, గూఢచార, ఆర్థిక, న్యాయ, అస్త్ర, శస్త్ర, అశ్వ, గజ, సైనిక విధి విధానాల శాస్త్రాలను విస్తృతంగా చదివారు. అలాగే వేద వేదాంగాలను, అష్టాదశ పురాణాలలోనూ మీకు మీరే సాటి అనిపించుకున్నారు. మీరు అందరూ రాజకొలువులకు అర్హులే. కాని రాజుగారు కొంతమందికే అవకాశం కల్పిస్తారు కాబట్టి వారిని నిర్ణయించే బాధ్యత నామీద ఉన్నది. కాబట్టి నేను నిర్వహించే పరీక్షలో మీరు నెగ్గితే మిమ్మల్ని రాజావారి ఆస్థానానికి పంపే బాధ్యత నాది
అని అన్నారు గురువుగారు. అక్కడున్న శిష్యులంతా గురువుగారు ఎలాంటి పరీక్షలు పెడతారో అని దీర్ఘంగా ఆలోచించసాగారు.
నాయనలారా, రేపు శ్రావణ సోమవారం, మంచి రోజు. మీలో కొందరిని మన రాజు ఉండే నగరానికి పంపిస్తాను. మీరు ఎవరికంటా పడకుండా సాధారణ మనుషుల్లా ఆ నగరాన్ని, వీలైతే కోట పరిసర ప్రాంతాలు మరియు ఇతర గ్రామ ప్రాంతాలను కూడా దర్శించి తిరిగిరండి. ఇదొక తీర్థయాత్రలా అనుకోండి. మీ యాత్రలోని అనుభవాలు, మీరు ఎలా ప్రజలతో మమేకమయ్యారో నాకొచ్చి చెప్పాలి. వీలైతే ప్రతిరోజూ మీ దైనందిక చర్యలని ఒక పొత్తంలో రాసుకోండి. అలాగే మీరు ఏమి చేయాలనుకుంటున్నారో కూడా రాయండి.
అని 10 మంది మెరికల్లాంటి శిష్యులను నగరానికి పంపించారు గురువుగారు. ఒక నెల రోజుల తర్వాత 10 మంది శిష్యులు ఆశ్రమానికి తిరిగి వచ్చారు. గురువుగారు ఒక్కొక్కరిని ఏకాంతంగా పిలిచి వారి యాత్రా అనుభవాలను విశదీకరించమన్నారు. మొదటి శిష్యుడు గురువుగారి పాదాలకు ప్రణామం చేసి
గురువర్యా, నేను నగరంలో ఎన్నో భోజనశాలల్ని చూశాను. పూటకుల వసతి సదుపాయాల్ని చూశాను.
ప్రతి భోజనశాలలో అద్భుతమైన భోజనం నాకు దొరికింది. నా జీవితంలో అలాంటి షడ్రసోపేతమైన విందు భోజనాలు తినలేదు. మీ దయ వలన నేను హాయిగా ఈ నెల రోజులు చక్కగా భోంచేసి విశ్రమించాను
అని అన్నాడు మొదటి శిష్యుడు. గురువుగారు నవ్వు ఆపుకోలేకపోయారు. బ్రాహ్మణే భోజనప్రియ అని పెద్దలు ఊరికే అనలేదు అని నవ్వుకుంటూ రెండవ శిష్యుణ్ణి పిలిచి యాత్రా విశేషాల్ని చెప్పమన్నారు.
గురువుగారు, అద్భుతమైన నగరం. ఎక్కడ చూసినా అద్భుతమైన కట్టడాలు. అక్కడ గృహాలు చాలా బాగా నిర్మించుకున్నారు. ఉద్యానవనాలు చాలా బాగున్నాయి.
అని అన్నాడు రెండవ శిష్యుడు. తరువాత మూడవ శిష్యుడు ఇలా అన్నాడు
గురువర్యా, ఆ నగర అందాలు ఏమని చెప్పను. ఎక్కడ చూసినా భోగలాలాసులు, దేవదాసులు తిరుగుతున్నారు. వారి నాట్యాలు, ఆ భంగిమలు చూడవలసినదే. ఆ శృంగార దేవతల కాళ్లగజ్జల సవ్వడితో ఈ బ్రహ్మచారి గుండె గుబిల్లుమన్నది. అందుకే శ్రీనాథ మహాకవి శృంగార నైషధం లాంటి మహాకావ్యాన్ని రాయాలనుకుంటున్నాను. రసజ్ఞత లేని బ్రతుకు వ్యర్థమనిపించింది
అని వివరించాడు మూడవ శిష్యుడు. గురువుగారు మనసులోనే నవ్వుకున్నారు. ఇంకొక శిష్యుడు మేలురకం జాతి ఒంటెలు, గుర్రాలు, ఏనుగులు, ఎన్నో మేటి రథాలు చూశానని చెప్పాడు. అలాంటి తురగాల శిక్షణలో నాకు కొలువు వస్తే అద్భుతంగా ఉంటుంది అని అన్నాడు. ఇలా మిగతా శిష్యులందరూ తాము చూసిన వాటిని చెప్పసాగారు. కాని అందులో సునందాచార్యులు అనే శిష్యుడు గురువుగారి పాదపద్మాలకు నమస్కరించి అతి వినయంగా రెండు చేతులు జోడించి ఇలా అన్నారు.
గురువర్య, మీరు మన రాజ్యాన్ని చూడడానికి నాకు అవకాశమిచ్చారు. నేను చాలా అదృష్టవంతుడిని. కాని ఆ నగరంలో సామాన్య ప్రజలు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. అక్కడ రహదారులు సరిగ్గా లేవు. కేవలం రాజకోటకు వెళ్లే రహదారులు తప్ప ప్రజలకు సరైన వైద్య సదుపాయాలు కూడా లేవు. పేదలకు విద్య అందటం లేదు. పంటలు సరిగ్గా పండక రైతుల జీవితాలు దుర్భరంగా మారాయి. నేను మారుమూల ఉన్న గ్రామ ప్రాంతాలను కూడా సందర్శించాను. అక్కడ ఇంకా అధ్వాన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అక్కడ ఉన్న గ్రామాధికారులు ప్రజల దగ్గర పన్నులు వసూలు చేస్తున్నారు. కాని రాజావారి ఖజానాల్లోకి మాత్రం ఆ పన్నులు జమ కావడం లేదు. ఆ అధికారుల ఆగడాలకు అంతే లేదు. వారే రాజు అన్నట్లు పేద ప్రజలను పీక్కు తింటున్నారు. గ్రామస్థాయి నుండి పన్నుల వసూళ్ల క్రమబద్ధీకరణ చెయ్యాలి. రాజ్యాన్ని ఆర్థికంగా బలోపేతం చెయ్యాలి. వివిధ చెడు అలవాట్లకు లోనైన యువత నిర్వీర్యమైపోయింది. ఎక్కడ చూసినా యువకులు జూదానికి, తాగుడుకు అలవాటు పడిపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ప్రతి గ్రామంలో యువతకు జీవనోపాధిని కల్పించి నైపుణ్యాన్ని పెంచాలి. ప్రతి పౌరుడు కష్టపడి సంపాదించుకోవాలి. యుద్ధ శిక్షణకు కొంతమంది యువకులను పంపించాలి.
వ్యాపార వర్తక వర్గాలు అనేక మోసాలు చేస్తూ పేద ప్రజల్ని మోసం చేస్తున్నారు. నేను చూసిన ప్రతి సంఘటన నాకు వ్యధను తెప్పించింది. రాజుగారి దగ్గర వంది మాగదులు ఎక్కువైపోయారు. రాజుగారికి వాస్తవాలు దాచిపెడుతూ అబద్ధాలు చెబుతున్నారు. ప్రజల్లో అశాంతి, పేదరికం, అవిద్య పెరిగిపోతే రాజ్యం బలహీనమవుతుంది. అప్పుడు శత్రురాజ్యాలు మనల్ని ఓడించి బానిసలుగా మనల్ని పీడిస్తారు. వారు మనమీద భారీగా పన్నులు విధిస్తారు. నేను చూసిన వాస్తవాలను మీ ముందు ఉంచుతున్నాను గురువర్యా.
అని అన్నారు సునందాచార్యులు. గురువుగారు ఈ 10 మంది ఆశ్రమ విద్యార్థులలోనూ సునందాచార్యులు ఒక్కడే చాణక్యుడి అంతటి ప్రతిభ కలిగి మహామంత్రి తిమ్మరసులాంటి రాజకీయ యుక్తి, చతురత, ప్రజా సమస్యల పట్ల అవగాహన, తెలివి, శాస్త్ర పరిజ్ఞానం కలిగి ఉన్నాడు. ఇతడొక్కడే రాజుగారి ఆస్థానంలో ఉన్నత కొలువుకు అన్ని విధాలా అర్హుడు, యోగ్యుడు అనుకొని సునందాచార్యుడి పేరు, అతని వివరాలు వ్రాసి రాజుగారి ఆస్థానానికి వేగుల ద్వారా లేఖ రాసి పంపించారు. ఒక నెల రోజుల తరువాత రాజుగారి ఆస్థానం నుండి కబురొచ్చింది.